హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇంకా మొక్కలకి నీళ్ళు పట్టు అయితే 2 డేస్ అయిపోయింది. కనీసం నేను 2 డేస్కి ఒకసారైనా అలా నీళ్ళు పెడుతూ ఉంటానన్నమాట. వాటరింగ్ చేయకపోతే అస్సలు, అంటే ఇప్పుడు వింటర్ కదా, ఎంతో నేలంతా కూడా గట్టిగా అయిపోతున్నట్టు అయిపోతుంది. ఇంకా 2 డేస్కి అయితే కంపల్సరీ వాటరింగ్ చేస్తానన్నమాట. మొన్న అయితే 2 డేస్ వర్షం పడింది కదా, దాని తర్వాత మళ్ళీ 2 డేస్కి కరెక్ట్గా మళ్ళీ కింద నేలంతా కూడా చాలా గట్టిగా అయిపోయింది. ఇంకా వాటర్ అయితే మొత్తం ఫుల్గా పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ పాదులు అయితే మొత్తం పోయాయి అనమాట. బీరపాదులు మొత్తం కూడా పోయాయి. మొత్తం తీసేసి మళ్ళీ నెక్స్ట్ పెట్టాలన్నమాట. కానీ చాలా బాగా కాసాయి. బీరపాదులు పైన పోయేసరికి మళ్ళీ కింద దాని పక్కన మళ్ళీ విత్తనాలు పెట్టేసుకుంటే మళ్ళీ ఒక కొంచెం గ్యాప్ వచ్చినా మళ్ళీ అవి పెరిగేసరికి కరెక్ట్గా టైం సరిపోద్ది. కానీ ఈసారి ఎప్పుడు అలానే చేసేదాన్ని, పైన పోతుంది అనే టైంలోనే కింద విత్తనాలు పెట్టేసేదాన్ని. కానీ ఈసారి పెట్టాను కానీ అవి ఎందుకో రాలేదు. మరి విత్తనాలు పోయాయో లేకపోతే ఏదైనా తినేసాయో అసలు అర్థం కావట్లేదు అనమాట. ఇంకా మళ్ళీ మొత్తం కంప్లీట్గా తీసేసి మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఈసారి అయితే ఇంకా బీరకాయలు అయితే మొత్తం కంప్లీట్గా అయిపోయాయి. చాలా బాగా కాసాయి. మొత్తం ఇప్పుడైతే పెట్టిన వరకు అయితే చాలా బాగా కాసాయి అనమాట. ఇంక ఇవన్నీ ముల్లంగి, ఇవి నార్మల్గా విత్తనాలు వేసాను అనమాట. వస్తాయో రావో అని చెప్పి ఏదో వేసాను కదా అని చెప్పి పాపం అవి ఒక మూడే మూడు వచ్చాయన్నమాట కరెక్ట్గాను. ఇంకా మొత్తం తోటకూర అయితే అలా బాగా వచ్చిందనమాట. అలా వేసాను. చిన్న చిన్నగా ఉన్నప్పుడు అలా కట్ చేసేస్తూ ఉంటాను. తోటకూర కంప్లీట్గా పెరిగిందంటే పైన మొత్తం పురుగు బాగా పట్టేస్తారనమాట. ఫస్ట్ తోటకూరకి పట్టేస్తే పక్కన ఉన్న మొక్కలన్నీ కూడా పాడైపోతున్నాయి. అందుకే చిన్న చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసేసుకుని పప్పులో లేకపోతే ఏదో ఒక కర్రీలాగా అన్నట్టు చేసేసుకుంటున్నాము. ఇంకా అసలు పెరగనివ్వట్లేదు దాన్ని అయితే. అసలు కొన్ని రోజులు అయితే మొత్తం తోటకూర అయితే వేయడమే మానేశాను అనమాట. దానివల్ల మొక్కలు పక్కవి పోతున్నాయి అనమాట. వీటినైతే పొగడబంతి పూలు అనుకుంటా అంటారు. ఇవి చిన్ని రొబ్బ వేసుకుంటే చాలు, చాలా బాగా పూసేస్తాయి. కాకపోతే ఏంటంటే కొంచెం ఎండలో ఆ టైంలో అనుకుంటా పుయ్యవు నాకు తెలిసి. కానీ విత్తనాలు పడి వాడి పువ్వులు రేకులు పడి మళ్ళీ మొక్కలు అయితే చాలా బాగా వచ్చేస్తాయి అనమాట. కానీ నీట్గా ఒక వరుసగా వేసుకుంటే చాలా బాగా పూస్తాయి. నేను అలానే వేసాను, కొన్ని టబ్బల్లో వేసాను. ఇప్పుడైతే పువ్వులు అయితే చాలా బాగా పూస్తున్నాయి. ఇవి పర్వాలేదు, ఇలాంటివి అయితే కొంచెం అందంగా ఉండడానికి కూడా పెంచుకోవచ్చు. ఇక్కడ వచ్చి పుదీనా అయితే తీసుకొచ్చారు. ఎప్పటి నుంచో అది పుదీనా వేస్తున్నాను కానీ అసలు రావట్లేదు అనమాట. ఇంతకుముందు చాలా బాగా పెంచేదాన్ని, ఈ మధ్యన అయితే మొత్తం మానేశాను. ఇలాగే పెంచేదాన్ని అనమాట. అంటే పుదీనా తెచ్చుకుంటాం కదా, ఆ కాడలతోటే ఇలా వేసేస్తే చాలా బాగా వచ్చేస్తాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ ఇది అలా వేయట్లేదు అనమాట. ఇంక ఇంట్లో అదే చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయన్నమాట ఆ కాడలు కూడా. ఇంకా అవైతే ముందు పుదీనా ఆకులు తీసేసి 2 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. కవర్లో పెట్టేస్తే దానికి కొంచెం రూట్స్ అదే వేర్లు అయితే వస్తూ ఉంటాయి కొద్ది కొద్దిగా. వేర్లు అయితే చాలా బాగా వచ్చాయి వాటికి. ఇంకా అవన్నీ నాటి స్మెల్ కూడా చాలా బాగుందనమాట. పుదీనా ఆకులు కూడా చాలా పెద్దగా ఉన్నాయి కానీ స్మెల్ మాత్రం చాలా బాగా వస్తున్నాయి అనమాట. ఇంకా ఈ కాడలు కూడా చాలా దలసరిగా బాగున్నాయి కదా అని చెప్పి ఇవైతే నాటుతున్నాను. చూడాలి మరి బతుకుతాయో లేవా అనేది. కానీ రూట్స్ మాత్రం చాలా బాగున్నాయి. ప్రతి దానికి కూడా రూట్స్ చాలా బాగా వచ్చాయి. మరి వస్తాయో రావో చూడాలన్నమాట.
ఇంకా మొత్తం అయితే నాటేశాను. అలాగే ఇక్కడ వచ్చి ముల్లంగి అని చెప్పాను కదా, ఇంకా అవి పాపం రాక రాక మూడే మూడు వచ్చాయన్నమాట. మూడు కూడా దుంపలు చాలా బాగా వచ్చాయి. దీనికి సాంబార్కి తప్ప దేనికి అంత యూజ్ ఉండదేమో. టేస్ట్ అయితే అది స్మెల్ కూడా అంత బాగుండదు. ఏదో సరదాగా వేసాను, అసలు వస్తాయా రావా అని చెప్పి. దీన్ని సాంబార్లో మాత్రమే వేస్తారేమో అనుకునేదాన్ని, కానీ యూట్యూబ్లో సెర్చ్ చేశాను అనమాట, ఇంకా దేనికైనా యూజ్ చేయొచ్చా అని చెప్పి. చాలామంది గుడ్డు వేశారు, అది గుడ్డు వేసి ఫ్రై చేయడం, లేకపోతే నార్మల్గా ఫ్రై చేయడం ఇలాంటివి చాలానే చేశారు. అయినా నాకైతే ఇక్కడ మూడే మూడు దుంపలు ఉన్నాయి, అంత పర్టికులర్గా కొని ఏం చేసాం కాబట్టి జస్ట్ ఊరికే చూశాను అనమాట, ఈ మూడు ఏం చేయాలి అని చెప్పి. అలాగే ఇంకా కార్తీక మాసం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట, మండేతో కంప్లీట్ అయింది. తర్వాత ఇంకా ఎగ్తో ఒక ఏదైనా డిఫరెంట్గా చేద్దామని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేశాను అనమాట. చేస్తే ఎగ్ పికిల్ చేశారనమాట. సరే ఒకసారి ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చెప్పి అలా సరదాగా ఎగ్ పికిల్ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది ఎలా చేసామంటే ఫస్ట్ కొద్దిగా వాటర్ వేసుకుని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొద్దిగా మసాలా వేసుకుని బాగా కలిపేసుకున్నాక అప్పుడు మనం అది తీసుకునే దాన్ని బట్టి ఒక 2 ఎగ్స్ కావాలంటే 2 ఎగ్స్, నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. 3 ఎగ్స్ వేసుకుని బాగా బీట్ చేసేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి. గిన్నెకి ఆయిల్ అప్లై చేసుకుని తర్వాత ఈ ఎగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. అలా ఇంట్లోనే ఉన్న వాటితోనే ఇలా ఉడికించేసుకోవచ్చు. నేనైతే ఇడ్లీ వేసుకునే పాత్ర ఉంటుంది కదా, అందులో అయితే ఉడికించేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం ఇలా ఉడికిపోయింది. దీన్ని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ అంతా బాగానే వస్తుంది అనమాట. ఇది కొంచెం ఇది ఉడికించుకోవడమే కొంచెం టైం పడుతుంది, మిగతాదంతా తర్వాత మొత్తం కూడా చాలా ఈజీగా అయిపోద్ది. ఇంక మొత్తం ఆల్మోస్ట్ ఫ్రై లాగా అన్నట్టు ఉంటుంది అనమాట. అలాగే కొంచెం ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసేసుకున్నాక కట్ చేసుకున్న ఈ ఎగ్ను కూడా వేసేసుకుని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుని తీసేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆ వేడి మీదే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎగ్ పీసెస్ అయితే మంచి కలర్ అయితే వచ్చాయి. దీన్ని మంచూరియాలా కూడా చేసుకోవచ్చు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించేసుకున్నాక మరీ వేడి మీద కాకుండా కొంచెం చల్లారాక ఈ ఎగ్కి సరిపోయేంత సాల్ట్, కొంచెం కారం, అలాగే మసాలా ఇవి మాత్రం వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక అప్పుడు ఈ ఎగ్ ముక్కలు అయితే ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఆయిల్, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయేలా చూసుకోవాలన్నమాట. అంతే, ఎగ్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. నాకైతే పెద్ద ప్రాసెస్ లాగా ఏమీ అనిపించలేదు. కొంచెం ఎగ్ ఉడికించడమే కొంచెం పనిగా అనిపించింది, కానీ టేస్ట్ అయితే సేమ్ అదే చికెన్ పికిల్ అలా ఉంటాయి కదా, అలానే ఉన్నాయి టేస్ట్ కూడా. లాస్ట్లో కొంచెం నిమ్మరసం కూడా వేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ఎక్కువ రోజులు నిలవలా ఉంచుకోకూడదు అనమాట. అంటే ఎగ్ నార్మల్గానే పాయిజన్ అయిపోద్ది అంటుంటారు కదా, అందుకే ఒక్కరోజు సరిపోయేలా మాత్రమే చేశాను అనమాట. ఇక్కడ వచ్చి ఇంటికి మొక్కలైతే వచ్చాయన్నమాట. కొన్ని మొక్కలు అయితే తీసుకున్నాము. ఈ మధ్యన బంతి పువ్వు మొక్కలు అయితే అసలు వేయట్లేదు. ఇది ఎప్పుడు లాస్ట్ ఇయర్ మా పాప ఫస్ట్ బర్త్డేకి అయితే వేసాము, అంతకు ముందే వేసాము. అసలు చాలా బాగా పూసాయి అనమాట. 20 రూపీస్గా నా ముందు వీడియోస్లో ఆల్రెడీ ఉంటాయి ఇవన్నీ కూడా, కానీ తర్వాత మళ్ళీ వేయలేదు. అలాగే ఇప్పుడు బంతి మొక్కలు అయితే తీసుకున్నాం అనమాట, కొన్ని వేయొచ్చు అని చెప్పి. ఒకటి 20 రూపీస్, కానీ చాలా బాగా పూస్తాయి. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా పూసాయి.
ఇప్పుడైతే మరి చూడాలి. కొన్ని కూరగాయ మొక్కలు కూడా వచ్చాయన్నమాట నారు. అలాగే కొన్ని అయితే తీసుకున్నాం. కొన్ని కాదు, ఒకటి వంగ నారు ఒకటి, టమాటా నారు. టమాటా అసలు వేసి చాలా రోజులు అయిందనమాట. ఇంకా టమాటా కూడా వేసుకున్నాము. వంగ మొక్కలు అయితే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, కానీ అవి 2 years back వేసినవి అనమాట, పెద్దవి అయిపోయాయి. ఇంకా ఇప్పుడు ఫ్రెష్గా ఈ ఇయర్ వేస్తున్నాము. టమాటా అయితే అస్సలు లేవు. ఇంకా టమాటా నారు కూడా ఒకటి తీసుకున్నాము. అలాగే ఇక్కడ వచ్చి గుడ్లు అయితే తీసుకొచ్చారనమాట. అంటే కోడి కోసినప్పుడు లోపల ఉంటాయి కదా ఈ గుడ్లు, ఇవైతే తీసుకొచ్చారనమాట. ఇవి మొత్తం నీట్గా క్లీన్ చేసేసి పక్కన అయితే పెట్టేశాము. ఇంకా దానికోసం అని చెప్పి కొంచెం ఆయిల్ అయితే వేసుకుని కొన్ని ఆనియన్స్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు ఇవి వేసేసుకుని బాగా వేయించేసుకున్నాము. తర్వాత ఇంకా ఈ ఎగ్స్ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అసలు ఎగ్ అంటేనే నార్మల్గా బాగా నీచు వాసన ఎక్కువ వస్తుంది కదా, ఈ అందులోని ఈ లోపల ఎగ్స్ కదా ఇంకా ఎక్కువగానే ఉన్నట్టు వస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అలాగే కొంచెం గరం మసాలా వేసేసుకుని తర్వాత సరిపడా సాల్టు, కారం రెండు వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చాలా ఇష్టపడి చేశాను ఇది కర్రీ. అసలు ఇది ఎంతమందికి ఇలాంటి ఎగ్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కాకపోతే ఈ ఫ్రై చూసారా చాలా బాగుంది, గ్రేవీ ఉన్నది కదా, గ్రేవీ కూడా చాలా బాగుందనమాట. కానీ ఈ ఎగ్స్ ఇంతకు ముందు నార్మల్గా మెత్తగానే ఉండేవి, కాకపోతే ఇవి ఏంటో తెలియదు కానీ అంటే ఒక రోజు ఫ్రిడ్జ్లో పెట్టినందుకో తెలియట్లేదు, లేకపోతే ఇప్పుడు అలానే ఉంటున్నాయో అర్థం కావట్లేదు. కానీ ఈ ఎగ్ కూడా ఎలా ఉందంటే మొత్తం ఒక లబ్బరి ముక్క కట్ చేస్తే తింటుంటే ఒక లబ్బరి ముక్కలాగా అన్నట్టే ఉందనమాట. గుడ్డు అయితే అస్సలు బాగాలేదు, కానీ దాని గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ ఎగ్స్ ఇలా ఉంటాయని అస్సలు అనుకోలేదు. అలాగే ఫైనలీ ఈ వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Thank you for watching.